నీకు కావాల్సింది నేనే కదా, నన్ను కావాలంటే చంపేయ్. నా కుటుంబానికి దీనికి ఏ సంబంధం లేదు.
నీ ఫ్యామిలీ నా దగ్గరే ఉందని తెలిసాక నీకెంత కోపం వచ్చింది. మరి నా బిడ్డ మూడు రోజులుగా ఎక్కడుందో కూడా తెలియడం లేదు. నాకెంత కోపం రావాలి, నాకెలా ఉంటుంది?
ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ వాళ్ళని వదిలేను ప్లీజ్.
నీ ఫ్రెండ్స్ ఎక్కడున్నా వాళ్ళు నాకు కావాలి.
నేను వాళ్ళని తీసుకొస్తాను, కానీ ఈలోగా నా ఫ్యామిలీ కానీ జరిగింది.
బస్ బస్ హే, రేపు పదింటికి నీ ఫ్రెండ్స్ ఎక్కడున్నా వెతికి పట్టుకుని వాళ్ళని తీసుకొచ్చి నా ముందు నిలబెట్టాలి. అంతవరకు నీ వాళ్ళకి ఏమీ కాదు. నేను మాటిస్తున్నాను. పది దాటిందంటే నీకు నా అనుకునే వాళ్ళు ఈ లోకంలో ఒక్కరు కూడా మిగిలి ఉండరు. అర్థమైందా? వెళ్ళు.
మనీనా, కమిషనర్ అనుకున్నారా?
అన్నా, ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలుసా?
ఆయన నంబర్ ఇస్తారా ప్లీజ్?
నీ నంబర్ ఇచ్చాడు, రాగానే ఫోన్ చేయమని చెప్తాను.
నాకెందుకో మీ ఫ్రెండ్స్ మీదే డౌట్గా ఉంది సన్నీ.
ఒక తప్పు దాచడానికి తప్పు మీద తప్పు చేస్తున్నారు.
వాళ్ళు ఏ తప్పు చేసుండ్రన్నా?
వాళ్ళు ఏ తప్పు చేయకపోతే why haven't they contacted you? ఖచ్చితంగా ఇడియట్స్ ఏ పనిచేసు.
వాళ్ళ గురించి నీకేం తెలుసు మాట్లాడుతున్నావు? వాళ్ళు నా ఫ్రెండ్స్.
ఏ హక్కుతో నువ్వు నన్ను కొట్టావో అదే హక్కుతోనే నేను అన్నాను. ఇంత చెప్పాక నీకు అర్థం కాలేదంటే నష్టపోయేది నువ్వు మాత్రమే కాదు, నిన్ను నమ్ముకున్న మేమందరం కూడా. తర్వాత నీ ఇష్టం.
ఏయ్, ఇలా చూడు, మొదలియార్ గారు అమ్మాయి కనపడకుండా పోయిందన్న సంగతి నాకు ముందే తెలుసుంటే ఇందులో దిగేవాడిని కాదు. ఏదో నా తమ్ముడు ఒకసారి కాపాడో, దానికి బదులు నేను చేయగలిగింది చేశాను. పైగా ఇప్పుడు పెద్ద రంగంలోకి దిగారు. నేనే కాదు, ఎవరొచ్చినా ఏం చేయలేరు. నా మాట విని నా కుర్రాళ్ళు ఎవరో చెప్పాయి, మిగతాది ఆయన చూసుకుంటారు.
ఎందుకు నా అందరు నా ఫ్రెండ్స్ని అనుమానిస్తున్నారు?
ఎందుకంటే తనని చివరిగా మీరే చూశారు, పైగా తనతో గొడవ కూడా పడ్డారు.
ఇప్పుడు ఏమన్నారు? కాదన్నా, అమ్మాయిని చివరిగా చూసింది మేం కాదు, ఇంకోటిన్నాడు.
ఏమంటున్నావు?
జరిగిన దాన్ని బట్టి చూస్తే అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ పోలీస్ స్టేషన్ నుంచి ఇంట్లో డ్రాప్ చేయడానికి వెళ్ళింది. ఆ తర్వాత అమ్మాయి కనిపించకుండా పోయింది. అయితే అమ్మాయితో ఉన్నది
మూడు రోజులు ఆ కుర్రాడు కనబడడం లేదు సార్. మీలాగే చాలా మంది వచ్చి అడుగుతున్నారు. ఏంటి సార్, ఏదైనా ప్రాబ్లమా?
అతని ఫ్లాట్ నెంబర్ ఏంటి?
ఏ బ్లాక్ సార్? మూడు వందల రెండు.
ఎవరు?
సూర్య ఇల్లు ఇదే కదా?
అవును, మీరు? వన్ సెకండ్, చెప్పండి.
మేమైతే అర్జెంట్గా మాట్లాడాలి, కానీ ఫోన్ రీచ్ అవ్వట్లేదు. అది
Sorry, go ahead.
సూర్య ఎక్కడున్నాడో తెలుసా?
తెలీదు.
అమ్మా ఒక్క నిమిషం, తను చివరికి ఎప్పుడు చూశారు?
అది థర్టీ ఫస్ట్ ఈవినింగ్ వాళ్ళ ఇంటి డోర్ తెరిచింది, ఆ తర్వాత చూడలేదు.
తన ఫోన్ నెంబర్ ఉంటే చెప్తారా?
లేదు.
పోనీ మా నెంబర్ ఇస్తాం, తను వస్తే ఫోన్ చేయమని చెప్తారా?
సరే, ఒక్క నిమిషం ఉండండి.
హలో
సగా నేను రాజేష్ ఫాదర్ని.
అంకుల్, ఉదయం నుంచి మిమ్మల్ని మీట్ అవుదామని ట్రై చేస్తున్నాను.
ఎందుకో? మొదలరికి మా గురించి చెప్పేసావా?
లేదు అంకుల్.
గుడ్. నువ్వు బీచ్ పక్కన ఉన్న దర్గాకి వెంటనే వచ్చాయి.
Seven eight six nine.
మనం అక్కడ పర్సనల్గా మాట్లాడుకుందాం.
Okay uncle.
Thanks.
Okay.
మన మీటింగ్ గురించి ఎవరికి తెలియకూడదు. నువ్వు ఒక్కడే వేరా.
Okay uncle.
ఎవరు?
కమిషనర్ అంకుల్ ఫోన్ చేశారు.
ఆయన ఇప్పుడు ఎందుకు చేశారు?
తెలీదు, బీచ్ దగ్గర ఉన్న దర్గాకు రా అన్నారు.
పెడదాం పద.
అన్నా, ఒంటరిగా రమ్మన్నారు.
Sir,
ఏమైంది?
we lost him sir. Just నారోగా miss అయ్యాడు. బాయ్స్, ఇక్కడ ఎక్కడో ఉంటాడు చూడండి. శంకర్, రైట్ లో రైట్ లో వెళ్ళండి.
సగా, నిన్ను దర్గా పక్కనే వెయిట్ చేయమన్నానా? ఎక్కడికి వెళ్ళిపోయావు?
నన్ను ఎవరో చంపడానికి వచ్చారు అంకుల్, కానీ నేను
ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను అక్కడి నుంచి
ఎక్కడున్నావు?
నేను ఇంకా దర్గా లోపలే ఉన్నాను అంకుల్.
అక్కడే ఉండు, అక్కడి నుంచి కదలకు.
సార్,
వాడింకా దర్గాలోనే ఉన్నాడు.
బాయ్స్, వాడు ఇంకా దర్గాలోనే ఉన్నట్ట. వాడు మిస్ అవ్వకూడదు. Hurry up, let's go.
మన మీటింగ్ గురించి ఎవరికి తెలియకూడదు. నువ్వు ఒక్కడే వేరా.
తప్పు చేయని వాడెప్పుడు భయపడాడు.
నాకెందుకో మీ ఫ్రెండ్స్ మీదే డౌట్గా ఉంది సన్నీ.
అనుమానమే లేదు, ఇది వాళ్ళ పనే.
పది దాటిందంటే నీకు నా అనుకునే వాళ్ళు ఈ లోకంలో ఒక్కరు కూడా మిగిలి ఉండరు. స్నేహాన్ని మించింది ఏదీ లేదన్నావు. స్నేహం అంటే ఇదేనా చెప్పు? కుటుంబము, స్నేహము ఒక్కటే మిగులుతుంది నీకు.
చెప్పు.
మూడో వాడు కూడా దొరికేశాడన్నా.
వాణ్ణి మన చోటుకు తీసుకురా.
సగా.
అన్నా, ఏమైందన్నా?
కమిషనర్ నిన్ను ఒంటరిగా రమ్మన్నప్పుడు అనుమానం వచ్చి నిన్ను ఫాలో అయ్యాను. ఒక చోట బుర్క కింద పడుంది, మనిషి కనబడలేదు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
దీనికి అంతటికి కారణం కమిషనరే.
కాదు కాదు సగా.
దర్గాకి టీంని పంపింది నిన్ను చంపడానికి కాదు, కాపాడడానికి.
వాడింకా దర్గాలోనే ఉన్నాడు. వాడినెవరో అటాక్ చేసినట్టున్నారు. ఏమైందో చూడండి. ఎవరికి తెలియకుండా సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళండి.
ఎస్ సార్. బాయ్స్, వాడు ఇంకా దర్గాలోనే ఉన్నట్ట.
నీకోసం దర్గాకి వెళ్తున్నప్పుడు దారిలో చావు బతుకుల్లో ఉన్న దేవాన్ని చూసిన మా టీం హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
కమిషనర్కి దీనికి సంబంధం లేదంటే మరి మనల్ని చంపడానికి వచ్చింది ఎవరన్నా?
అదిగో వాడి చేతి మీద ఈ పచ్చబొట్టు ఉంది. వాడిని కనిపెట్టు, అన్నిటికీ జవాబు దొరుకుతుంది.